అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ప్రజలలో ఎటువంటి ఆదరణ ఉందండి?
ప్రజల్లో చాలా పాజిటివ్గా ఉన్నారు.
lavu krishna devarayalu గారు గత 5 సంవత్సరాలుగా పెద్దగా అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఏమీ లేదు అని
అభివృద్ధికి సంబంధించి
మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు మీకు పోటీలో ఉన్నారు.
పోటీ చేసినప్పుడు ఒకటే గమనించాల్సింది ఏంటంటే, చాలా హ్యాపీగా ఉండేది ఏంటంటే ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఈసారి
బీసీలు మేము పెద్దపీట వేసాము అది ఇది అని చెప్పేసి వైసీపీ నాయకులు పదే పదే చెప్తున్నారు.
బీసీకి ఇస్తానంటే కృష్ణ వెళ్ళిపోయాడు అని చెప్పి, బట్ ప్రైవేట్గా మాత్రం క్యాడర్తో కానీ నాయకులతో కానీ అందరితో చెప్పేది ఏంటంటే
సో అంటే బీసీల పట్ల నిజమైన కమిట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదంటారా?
బీసీల వైపు నుంచి చెప్తా ఉంది ఏంటంటే, అందుకే తెలుగుదేశం పార్టీ బీసీ రక్షణ చట్టం అని తీసుకొస్తా ఉన్నారు.
వైసీపీ నుంచి దూరం అవ్వాల్సిన పరిస్థితి ఏంటి?
ఈ ఐప్యాక్ వాళ్ళు చేసిన డ్రామా ఇదంతా. వాళ్ళు ఏం చేశారంటే, మీరు నన్ను ఆప్షన్ పెట్టుకున్నారంటే నేను కూడా మిమ్మల్ని ఆప్షన్ పెట్టుకున్నాను.
ఈ నలుగురిలో ఏ ఒక్కరు కూడా కాంట్రవర్సీలు ఉన్న క్యాండిడేట్లు కూడా కాదు. సో ఎందుకని ఈ టీం వరకే బయటకు రావడానికి రీజను?
వాళ్ళు చాలా
మీ పార్లమెంటరీ సెగ్మెంట్లో ఉన్న యువతకి మీరు ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయబోతున్నారు?
ఒక లాజిస్టిక్స్ పార్క్ తీసుకొస్తే కొద్దిగా జాబ్స్ క్రియేట్ చేయొచ్చు అనేది నా ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జర్నీ చేసి ఉన్నారు 5 years, ఇప్పుడు chandrababu గారి దగ్గరకు వచ్చారు. What is the main difference you observed in both of them? ఉన్నారు.
Main difference ఏముంటుందంటే,
హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. నిరాడంబరుడు, విద్యావంతులు, అజాత శత్రువు, ఇట్లాంటివన్నీ కూడా రాజకీయాల్లో వాడటం పరిపాటి. కానీ అతి కొద్ది మందికే ఇవన్నీ కూడా సూటబుల్ అవుతాయి. సో ఆ అతి కొద్ది మందిలో ఉన్నవారే narasaraopet MP మరియు ప్రస్తుతం narasaraopet mp అభ్యర్థిగా కూటమి తరపున పోటీ చేస్తున్నటువంటి lavu krishna devarayalu గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, 2019 ఎన్నికలకు ముందు ఒక పార్టీ తరపున మీరు ప్రచారంలోకి వెళ్ళారు, ఇప్పుడు వేరే పార్టీ తరపున ప్రచారంలో ఉన్నారు. బట్ అదే సేమ్ పార్లమెంట్ సెగ్మెంటు. ప్రజలలో ఎటువంటి ఆదరణ ఉందండి?
ప్రజల్లో చాలా పాజిటివ్గా ఉన్నారు. లాస్ట్ 5 years నుంచి ఎంపీ అంటే ఒక ఎక్స్పెక్టేషను ఇదివరకు అంత ఎక్కువ ఉండేది కాదు. అవైలబిలిటీ కానీ, లేకపోతే క్యాడర్తో కలవటం కానీ, ప్రజలతో మమేకం అవటం కానీ. కానీ లాస్ట్ 5 yearsలో ఇలా కూడా చెయ్యొచ్చు అని చెప్పి మనం చేసి చూపించగలిగాం.
ఓకే,
దానివల్ల చాలా పాజిటివిటీ ఉంది.
యాక్చువల్గా కొన్ని రకాలైన విమర్శలు కూడా ఉన్నాయి. ఏంటి అంటే lavu krishna devarayalu గారు గత 5 సంవత్సరాలుగా పెద్దగా అభివృద్ధి కార్యక్రమాలు చేసిందేమీ లేదు అని. దీనికి మీరేమంటారు?
అభివృద్ధికి సంబంధించి మిగతా పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీస్లో కంపేర్ చేసుకుంటే అత్యధికంగా నర్సరావుపేట పార్లమెంట్లోనే ఎక్కువ జరిగింది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
ఒక మెడికల్ కాలేజ్ అయితే ఏమి కేంద్ర ప్రభుత్వం సహకారంతో తీసుకురావడం అయితే కానీ, హైవేస్ దాదాపు 3,000 కోట్ల రూపాయలతో హైవేస్ తీసుకురావడం అయితే కానీ, అలాగే Indo Israel project Israel government వాళ్ళ దగ్గర నుంచి తీసుకురావడం అయితే ఏమి, అలాగే వరికపూడిశాల అనుమతులు తీసుకురావడం అయితే ఏమి, అలాగే జేఎన్టీయూ కళాశాల పర్మనెంట్ బిల్డింగ్స్ స్టేట్ గవర్నమెంట్ ద్వారానే కట్టించడం జరిగింది.
ఓకే. ఓకే. ఆహాహా. ఓకే.
ఇవన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో జరిగినాయి.
అచ్చా.
అలాగే కేంద్రీయ విద్యాలయాలు వచ్చినాయి, దాదాపు 3 కేంద్రీయ విద్యాలయాలు మన పార్లమెంట్కి వచ్చినాయి లాస్ట్ 5 ఇయర్స్లో. సో అభివృద్ధి అనేది మిగతా కంపారిటివ్ కదా, కంపేర్ చేసినప్పుడు అత్యధికంగా జరిగింది.
అవును. ఓకే. సో ఇప్పుడు కనుక తీసుకున్నట్లయితే మొన్నటి వరకు మీతో పాటు ప్రయాణించిన మీ పార్టీ నేతలుగా ఉన్నవారే ఇప్పుడు మీకు విరోధులుగా మారిపోయారు, అంటే ప్రత్యర్థులు అయిపోయారు. సో అఫ్ కోర్స్ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు మీకు పోటీలో ఉన్నారు. సో దీనిని మీరు ఎలా స్వీకరిస్తున్నారు?
విరోధి అని వాడు నేను ప్రత్యర్థి అని వాడతాను.
అదే ప్రత్యర్థి
పాలిటిక్స్ అన్న తర్వాత మనం ఇటువైపు పోటీ చేస్తే మనకి ఎదురుగా ఎవరో ఒకరు పోటీ చేయాలి కదా.
ఖచ్చితంగా.
పోటీ చేయకుండా ఎక్కడ రాజకీయాలు ఎలక్షన్స్ జరగవు కదా.
అవును.
కానీ పోటీ చేసినప్పుడు ఒకటే గమనించాల్సింది ఏంటంటే, దేని గురించి మాట్లాడుతున్నాం, ఏ సమస్యల పైన మాట్లాడుతున్నాం, ప్రజలు కూడా ఏ సమస్యల్ని ఏ విషయాలపైన మన్ని చూస్తూ ఉన్నారు అనేది గమనించాలి.
ఓకే.
చాలా హ్యాపీగా ఉండేది ఏంటంటే ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఈసారి ప్రతి ఒక్కరూ కూడా డెవలప్మెంట్ దాని మీదే, ఆ పారామీటర్లోనే ప్రతి క్యాండిడేట్, ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ అందరూ కూడా దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు.
ఆ పారామీటర్లోనే ఆలోచిస్తున్నారా?
మా దగ్గర ఏదో ఒకళ్ళు ఇద్దరు తప్పించి రెండు పార్టీలు కూడా పెద్దగా బూతులు కానీ పరుషంగా మాట్లాడుకోవడం కానీ ఈ క్యాంపెయిన్ అట్లీస్ట్ ఈ లాస్ట్ 2 మంత్స్లో, ఈ 2 మంత్స్లో ఒకళ్ళిద్దరు చేశారు సరే, వాళ్ళు వదిలేని ఎక్కడైనా ఉంటారు వాళ్ళు బ్యాడ్ యాపిల్స్.
ఓకే. ఈ ఫిల్తీ లాంగ్వేజ్ అనేది లేదు. ఓకే.
మిగతా రెండు పార్టీల్లో కూడా అలా పరుషంగా కానీ ఇంకోటి ఇంకోటి మాట్లాడుకోవడం కానీ ఎక్కడా లేదు. ఎందుకంటే ప్రజల్లో ఒక ఎక్స్పెక్టేషన్ మనం సెట్ చేయగలిగాం. వీళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు ఇలానే మాట్లాడాలి, ఇది ఈ విషయాల గురించి మాట్లాడాలని ప్రజల వైపు నుంచి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది.
ఓకే.
దాని మీదే నాయకులు కూడా మాట్లాడేదానికి ప్రయత్నిస్తున్నారు. సరే, అది ఆర్గ్యుమెంటు ఎవరిది గెలుస్తుంది, నాది గెలుస్తుందా, నా ప్రత్యర్థి గెలుస్తుందా అనేది తర్వాత విషయం.
ఓకే.
కానీ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే, ఆనందపడేది ఏంటంటే ఒక మంచి
హెల్దీ పాలిటిక్స్ అనేవి నడుస్తున్నాయి అంటారా?
ఎగ్జాక్ట్లీ హెల్తీ పాలిటిక్స్ వస్తుంది.
యా. సో అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళు పదే పదే చెబుతుంది ఏంటి అంటే బీసీలు మేము పెద్దపీట వేసాము అది ఇది అని చెప్పేసి వైసీపీ నాయకులు పదే పదే చెప్తున్నారు. దీనికి మీరేమంటారు?
బీసీ అనే దానికి అదే నేను ఇప్పుడు దాకా చాలామందికి చెప్పాను, పబ్లిక్లో ఏమన్నా అది చెప్తా ఉన్నారు. ఈవెన్ ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా చేశారు, బీసీకి ఇస్తానంటే కృష్ణ వెళ్ళిపోయాడు అని చెప్పి.
ఎస్.
బట్ ప్రైవేట్గా మాత్రం క్యాడర్తో కానీ నాయకులతో కానీ అందరితో చెప్పేది ఏంటంటే, లేదు లేదు మేము ఇద్దాం అనుకున్నాము, ప్రెస్ మీట్ పెడితే ఇచ్చేసాము సీటు
ఓకే.
అని ప్రైవేట్గా చెప్తా ఉన్నారు. సో ఈ రెండింటికి ఆర్గ్యుమెంట్స్కి ఎక్కడా కూడా ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వస్తే నేను సమాధానం చెప్పచ్చు.
అవును అవును.
రెండు ఆర్గ్యుమెంట్స్ ఏది కంఫర్టబుల్ అయినప్పుడు ఆ ఆర్గ్యుమెంట్ వాడితే మనం సమాధానం చెప్పడానికి.
<laughs> So
But at the same time looking at it, చాలా సీట్స్ ఉన్నాయి ఇవ్వటానికి. రాయలసీమలో ఇవ్వచ్చు. రాయలసీమలో నిజంగా అంత ఇదే ఉంటే కనుక ఇస్తే కనుక తప్పకుండా అక్కడే ఇవ్వచ్చు.
బీసీస్కి అంత ప్రయారిటీ ఇస్తే.
ఓసీస్కి అంత ఇవ్వకుండా అక్కడ చేయొచ్చు. అండ్ ఈవెన్ ఇక్కడ గురజాల్లో బీసీఏ ఇదివరకు ఎమ్మెల్యేగా ఉండేవాడు, తీసి ఓసీకి ఇవ్వటం జరిగింది.
ఓకే.
చిలకలూరిపేట బీసీ ఎమ్మెల్యే ఉంటే తీసి మళ్ళీ అక్కడ కూడా ఓసీకి ఇవ్వటం జరిగింది. మరి సో అండ్ నేను ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి ఉండి నేను ఏమైనా తప్పు చేస్తే, నేను ఏమైనా పరుషంగా మాట్లాడి లేకపోతే ఎవరినైనా కేసులు పెట్టి ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఇలాంటివి చేసి ఉంటే, ఎవరైనా కరప్షన్లో విపరీతంగా చేసి లేదు కృష్ణ అయితే కృష్ణ వల్ల మా నష్టం జరుగుతుందని అనుకుంటే కనుక తప్పకుండా మార్చొచ్చు.
ఓకే. పార్టీకి డ్యామేజ్ అవుతుందనో.
కానీ చాలామంది నాకంటే డ్యామేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే చాలామంది ఎమ్మెల్యేలు చాలా డ్యామేజ్ చేసిన వాళ్ళు, వారికి కూడా సీటు దీనికి మార్చేదానికి చేయకుండా నా మీదే అది ప్రయత్నం చేయటం, ఆ ఎలిగేషన్ చేయటం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఎలిగేషన్స్.
అలిగేషన్ చేసేటప్పుడు కూడా కన్సిస్టెంట్గా చేస్తే పర్లేదు. ఒకసారి ఏమన్నా ఇది అంటారు బీసీకి ఇస్తా అంటే వెళ్ళిపోయాడు, ఇంకోసారి ఏమన్నా లేదు లేదు మేము ఇద్దాం అనుకున్నాం ప్రెస్ మీట్ పెడితే ఆయన తను ఉండలేదు అంటారు.
ఓకే.
సో ఆ కన్సిస్టెన్సీ లేనప్పుడు మనం ఆన్సర్ చెప్పినా కానీ దేనికి కన్సిడర్ చేసుకోవాలో తెలియదు కదా.
సో దేన్ని కన్సిడర్ చేసుకోవాలో తెలియదు కదా. ఓకే.
సో వాళ్ళ వైపు నుంచి ఇది మేము మా వాదన ఇది అంటే నేను చెప్తాను అసలు.
సో అంటే బీసీల పట్ల నిజమైన కమిట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదంటారా?
ఉంటే బీసీలకి ఏదైతే కార్పొరేషన్స్ పెట్టారో వాటి ద్వారా, అంటే నేను చెప్తా ఉంది కదా, ఇది ఈరోజు బీసీల వైపు నుంచి చెప్తా ఉంది ఏంటంటే బీసీ కార్పొరేషన్స్ అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు.
అవునవును.
చైర్మన్లు ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర అధికారం లేదు, వాళ్ళ దగ్గర నిధులు లేవు, మరీ ముఖ్యంగా వాళ్ళకి గౌరవం లేదనేది వాళ్ళు చెప్పే వాదన.
అవును.
వాళ్ళు చెప్పే కలిసి చైర్మన్స్ ఉన్నారు.
ఓకే. ఓకే.
ఎవరిని అడిగినా కానీ ఏమైనా ఒక 10 లోన్లు అన్నా ఇచ్చామంటే లేదు సార్, ఇవ్వలేదు సార్ అంటే.
10 మంది కన్నా నువ్వు ఏమన్నా తీసుకుని వెళ్ళి చెప్పగలిగావు అంటే చేయలేని పరిస్థితి. సో అలాంటప్పుడు only name sake, number sake నేను ఇంతమందికి ఇచ్చాను అనే దానికంటే కూడా దాని నుంచి బయటకు వచ్చి ఇచ్చిన వారి ద్వారా ఏం మనం పని చేయగలిగాం, ఎంతమందికి హెల్ప్ చేయగలిగాం అనేది మనం చెప్పగలిగితే that is true meaning of it.
okay, నిజంగా వాళ్ళని. Yeah, okay.
అది కాకుండా ఓన్లీ నెంబర్సే చెప్తే దాంట్లో పెద్ద
అండ్ రీసెంట్లీ కూడా ఒక ఇష్యూ జరిగింది కదా పుంగనూరులో, మీకు ఐడియా ఉండే ఉంటుంది అది.
చూశాను, చదివాను, పేపర్లు చదివాను. పేరేంటి, రామచంద్ర Yadav మీద ఏదో అటాక్ జరిగిందని చెప్పి చూశాను.
Ramachandra Yadav. Yes.
మరి అందుకే తెలుగుదేశం పార్టీ బీసీ రక్షణ చట్టం అని తీసుకొస్తా ఉన్నారు.
ఓకే.
ఇప్పటికి ఏదో ఎస్సీలకి అయితే ఉందో, ఎస్టీలకి అయితే ఉందో అటువంటిదే బీసీలకు కూడా తీసుకురాబోతా ఉన్నాం. బీసీ రక్షణ చట్టం అని తీసుకురాబోతా ఉన్నాం.
Okay.
దానివల్ల ఎక్కడైనా ఒక మాట అన్నా బీసీ సోదర సోదరుని భయపడాలా, ఏమన్నా ఒక వైలెంట్ యాక్టివిటీ ఏమైనా చేయాలన్నా కానీ భయపడాలి.
భయపడాలా? ఓకే. ఓకే.
దానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. తొందరలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత బిల్లు అసెంబ్లీలో పెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేయబోతాం.
సో lavu krishna devarayalu అనగానే ఎటువంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ కానీ, మరి ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ శాండ్ మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ, ఇట్లాంటి ఏ అటన్నిటికీ దూరంగా ఉంటారు కదా. మరి అటువంటి లావు గారికి సడన్గా వైసీపీ నుంచి దూరం అవ్వాల్సిన పరిస్థితి ఏంటి?
అదే నేను చెప్పాను ఇందాక, ఈ ఐప్యాక్ వాళ్ళు చేసిన డ్రామా ఇదంతా. వాళ్ళు ఏం చేశారంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారికి గ్రౌండ్ రియాలిటీ చెప్పలేదు. ఇప్పుడు అది బయటపడుతూ ఉంది.
ఓకే. ఆహా.
గ్రౌండ్ రియాలిటీ చెప్పకుండా మీరు 150 సీట్లు వస్తున్నాయి, 170 సీట్లు వస్తున్నాయని చెప్పారు. చెప్పి ఆయనకి ఓవర్ కాన్ఫిడెన్స్లో తీసుకెళ్ళారు. ఆయన కూడా దాంతో ఎటు ఇలాంటి మారుతావు, ఇటు మారుతావు, అది ఇదని చెప్పి ప్రయత్నించాడు.
షఫ్లింగ్ చేద్దామని.
షఫ్లింగ్ లాగా మీరు గమనించుంటే అది మొత్తాన్ని ఆపేసి ఫిబ్రవరి నెల నుంచి మళ్ళీ మీకు ఏం సీట్ కావాలనే దగ్గరికి వచ్చారు. మీకు ఎక్కడ సీట్ కావాలంటే అక్కడ ఇస్తాం అనే దగ్గరికి వచ్చి
రియలైజేషన్ అంటారా?
రియలైజ్ అయ్యారు. ఏమైనంటే లేదు, అంత గ్రౌండ్లో అంత బాగలేదని. నా దగ్గరే కాదు, మొత్తం స్టేట్ మొత్తం మీకు ఏ సీట్ కావాలి కాదు.
Across the స్టేటా?
అప్పటిదాకా ఎలక్షన్లో అంత ఖర్చు అవుద్ది, ఇంత ఖర్చు అవుద్ది అన్న వాళ్ళు మీరేం ఖర్చు చేయాల్సిన అనే పరిస్థితికి వచ్చారు.
ఓకే.
మొత్తం పార్టీ ఖర్చు చేస్తున్న పరిస్థితికి వచ్చారు. సో that self అంత పైకి తీసుకెళ్ళి అంత కింద పడేసి రియాలిటీలో
గ్రౌండ్ లెవెల్ ఏంటైనా తెలుసుకున్నారు అప్పుడు.
తెలుసుకునేటప్పటికి అది అయింది. సో ఈ పైకి తీసుకెళ్ళినప్పుడు జరిగిన ఏదైతే ఉందో సంఘటనలు ఉన్నాయో అది నాతో జరగకుండా ఉండాల్సింది.
ఎందుకంటే మనం మిగతా వాళ్ళగా ముందు రాకుండా ఏదో లేట్గా వచ్చిన వాళ్ళం కదా. 5 సంవత్సరాలు అపోజిషన్ ఉన్నాం, పని చేసాం. దాని తర్వాత ఈ 5 years కూడా from Guntur to all the way to Araku నేను ఒక్కనే ఉండేవాడిని ఇన్ఛార్జ్గా, Parliament ఇన్ఛార్జ్గా.
Okay. Yes.
ఎవరు యాక్టివ్ ఉండేవాడు కాదు, తిరిగేవాడిని. ఇవన్నీ చేసాం. దాని తర్వాత పవర్లోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ ఒక మార్కు ఒక నింద కూడా జరగలేదు, అంత పాజిటివ్గా చేసుకుంటాను. చేసినప్పుడు వెన్ ఆ పరిస్థితిలో మన మీద ఆ విధంగా
ఓకే.
ప్లే చేసినప్పుడు నేను అనుకునేది ఏంటంటే, నేను ఎప్పుడు కూడా ఆప్షన్గా ఉండకూడదని కోరుకునేది.
Yes.
నేను ఎప్పుడు కూడా ఇక్కడ నరసరావుపేట అంటే కృష్ణాని, అంతేగాని నలుగురు ఆప్షన్లో నేను ఒక్కడు ఉండకూడదని కోరుకుంటాను.
Best. You want be the only one అన్నట్టు ఉండాలి.
ఓన్లీ వన్ అంటూ ఉంటారు.
ఓకే,
మీరు నన్ను ఆప్షన్గా పెట్టుకున్నారంటే నేను కూడా మిమ్మల్ని ఆప్షన్ పెట్టుకుంటాను.
తీసుకుందాం అనుకున్నారు. ఓకే.
మీరు నన్ను ఆప్షన్గా తీసుకొని నలుగురిని పెట్టుకొని అటు మూవ్ చేసి ఇటు మూవ్ చేసి అంటే మీకు మీ వైపు నుంచి అంత కమిట్మెంట్ లేనప్పుడు, ఇంత చేసి ఇంత ఉన్న తర్వాత కూడా, ఇంత క్లీన్గా ఉన్న తర్వాత కూడా
ఎస్, అంతే కదా. అదే అదేలేండి. ఎస్,
అదర్ సైడ్ నుంచి అంత కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా.
అసలు అంత క్లీన్గా ఉండటం కూడా ప్రాబ్లమేనేమో.
<laughs> సో అగైన్ I'm saying, నన్ను ఆప్షన్గా చూస్తే నేను కూడా మిమ్మల్ని ఆప్షన్గా చూస్తాను.
సో ఇప్పుడైతే మీరు ఒక ఎంపీ కదండి, ఎప్పుడూ లేనంత బలం ఒక పార్టీకి ఇవ్వడం జరిగింది గత ఎన్నికల్లో. 22 మంది, it's not an easy number out of 25. So అటువంటప్పుడు మనకి రావాల్సినవి కానీ ఏదైనా సరే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్పెషల్ స్టేటస్ ఉందండి, అట్లాంటి వాటి గురించి కానీ పోలవరం ప్రాజెక్ట్ గురించి కానీ వీటిపైన ఏదైనా సరే మీకు పార్లమెంట్లో మంచి అవకాశం మాట్లాడటానికి. సో ఇట్లాంటి సెషన్స్, పార్లమెంట్ సెషన్స్ ముందు సీఎం గారితో ఏమైనా సరే ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ఏమైనా ఉంటుందా? ఇదిగో ఈ పాయింట్స్ రేస్ చేయండి, ఇది మాట్లాడండి అని చెప్పేసి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా?
ఫస్ట్లో ఉండేది 1.5 year ఉండేది.
ఓకే,
ఆ కరోనా టైం నుంచి డిస్కంటిన్యూ చేశారు.
అచ్చా. అంటే అప్పుడు అసలు మీ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ఏం చెప్పేవాళ్ళు?
ఇవే చెప్పేవారు, ఏది ఈ పాయింట్స్ మనం రైజ్ చేయాలి, ఈ పాయింట్స్ ఈ బిల్స్ వస్తున్నాయి, రేపు సెషన్లో వచ్చే అవకాశం ఉంది, వీటి మీద మన స్టాండ్ ఇది అని చెప్పి బ్రీఫ్ ఇచ్చేవారు.
స్పెషల్ స్టేటస్ మీద ఎప్పుడైనా సరే ప్రశ్నించమని అడిగారా? చెప్పారా అసలు సార్?
బ్రీఫ్ ఇచ్చినప్పుడు చెప్పేవారు. బ్రీఫ్ ఇచ్చినప్పుడు ఫస్ట్ 1.5-2 years ఎప్పుడైతే కరోనా దాకా అయితే జరిగే ఈ బ్రీఫ్స్ అప్పుడు చెప్పేవారు.
పర్టికులర్గా ఈ ఎంపీ మీరు ఈ పాయింట్ రేస్ చేయండి, మీరు రేస్ చేయండి అని చెప్పేసి ఏమైనా సరే వాటిని షేర్ చేయడం కానీ అట్లా ఏమైనా ఉంటుందా?
అలా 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 మొత్తం అంతా కూడా మేము ముఖ్యమంత్రి గారి వైపు నుంచి లేకపోతే స్టేట్ గవర్నమెంట్ వైపు నుంచి ఏ రిప్రజెంటేషన్ అయితే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళినాయో ఆ రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా మాకు ఇచ్చేవారు.
ఓకే.
ఇచ్చి ఈ రిప్రజెంటేషన్స్ వెళ్ళి వీటి గురించి మీరు అవకాశం వచ్చినప్పుడు పర్సూ చేయండి, వీటిని లేవనెత్తండి అడిగేవారు. సో మాకు అవకాశం వచ్చినప్పుడు మేము తప్పకుండా మాట్లాడాము.
అంటే వైసీపీలో యాక్చువల్గా ఎవరైనా సరే ఎక్కువగా ప్రెస్ మీట్లు పెట్టి గట్టి గట్టిగా మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు.
మీరు చూస్తేనేమో సో సాఫ్ట్, ఏదైనా ఉంటే పబ్లిక్ వస్తే పని చేసి పెడతానంటారు, లేదా ఇంకా మీ ఫండ్స్ కానీ ఇంకేదో కానీ ఎట్సెట్రా ఎట్సెట్రా తీసుకొని ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇవి తప్ప lavu krishna devarayalu ఏ రాశారైనా సరే ప్రెస్ మీట్ పెట్టి ఒక కౌంటర్ వేయటం కానీ ఇట్లాంటివి ఏమీ లేవు కదా. సో అటువంటి వాళ్ళు మీరు ఇంతకాలం 5 years చాలా సాఫ్ట్గా వైసీపీలో ఎలా కంటిన్యూ అవ్వగలిగారు?
నాలాగా చాలామంది ఉన్నారు వైసీపీలో, టీడీపీలో కూడా చాలామంది ఉన్నారు నాలాగా.
ఓకే
మీరు గమనిస్తే కనుక మీ ఓన్లీ మీడియాకి ఏంటంటే చూసేది ఎవరైతే ఇలా గట్టి గట్టిగా ప్రెస్ మీట్లు మాట్లాడతారో, ఎవరైతే ఇది మన హైలైట్ చేసుకోవచ్చు, బ్రేకింగ్ న్యూస్ చేసుకోవచ్చు, వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు.
ఓకే.
మిగతా వాళ్ళు చాలామంది పనిచేసే వాళ్ళు ఉన్నారు, పని చేసుకుంటూ వాళ్ళు కామ్గా వాళ్ళు పని చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఓన్లీ థింగ్ ఏంటంటే మనం ఓన్లీ ఆ 10-15% మందినే మీడియా వాళ్ళు కవర్ చేస్తారు.
<laughs> ఇప్పుడు మీ కొలీగ్స్లో వల్లభనేని బాలశౌరి గారు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కాదు సార్, మీరు మీ నలుగురు కూడా మొన్నటిదాకా వైసీపీ ఎంపీసే, ఇప్పుడు అందులో కొంతమంది జనసేన, కొంతమంది టీడీపీ.
వాళ్ళిద్దరూ ఎప్పుడు కౌంటర్స్ అయ్యారే, వాళ్ళు ముగ్గురు అయ్యారు కౌంటర్స్
సో అయితే ఈ నలుగురిలో ఏ ఒక్కరు కూడా కాంట్రవర్సీలు ఉన్న క్యాండిడేట్లు కూడా కాదు.
కాదు,
సో ఎందుకని ఈ టీం వరకే బయటకు రావడానికి రీజను? పోనీ ఇందులో ఎవరైనా సరే ముందుగానే ప్లానింగ్ చేసుకొని నలుగురు ఇట్లా అనుకున్న దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
లేదు అసలు దాని గురించి అంత ఆలోచన అంత ఎవరికి జరగాల్సిన ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి.
ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉన్నాయంటే?
బాలశౌరి గారి రీజన్ బాలశౌరి గారికి ఉంది, మాగుంట గారిది ఏమన్నా అక్కడ సీట్ ఇవ్వను అనే దానికి వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పారు. దాని తర్వాత
పెద్దిరెడ్డి, వేమిరెడ్డి పెద్దిరెడ్డి గారు.
విపిఆర్ గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి ఏమన్నా అక్కడ ఏదో ఒక ఎమ్మెల్యే సీట్ దగ్గర ఇష్యూ వచ్చింది, చెప్పకుండా చేశారనే ఇష్యూ వచ్చింది. సో ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి. It's not ఏదో నలుగురు ఐదుగురు కలిసి కూర్చొని మాట్లాడుకుని చేసింది కాదు.
<laughs> అంటే యాక్చువల్గా ఇప్పుడు ఈ నలుగురు కూడా ఎంపీస్, అఫ్కోర్స్ మాగుంట గారు ఈస్ కొంచెం అగ్రెసివ్ కంపారిటివ్లీ మీతో. అట్లాంటప్పుడు బాలశౌరి గారు ఆయన చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారు, మీరు చేశారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అయితే ఇంత సాఫ్ట్గా ఉండేవాళ్ళు ఆన్ సడన్ ఒక హైప్ లాగా వచ్చేసరికి ఇదిగో వీళ్ళు వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే అని అనేసరికి నిజంగా అది వైసీపీకి పెద్ద డ్యామేజ్ అవుతుంది అన్నట్టుగా ఫీల్ అయ్యారా లేదా?
ఎగ్జాక్ట్లీ ఇందాక చెప్పాను కదా, ఈ ఐప్యాక్ వాళ్ళు చేసిన ఈ విన్యాసం ఇదంతా కూడా వాళ్ళు చాలా కొండకి కూర్చోబెట్టారు. ఎక్కడో మనం అసలు వీళ్ళని ఎవరిని పట్టించుకోవసరం లేదు, వీళ్ళు ఏమి లేదు అది అని చెప్పి కూర్చోబెట్టారు. పైన ఫీడ్బ్యాక్ అలా ఇచ్చారు. ఆయన ముఖ్యమంత్రి గారు నిజంగా నమ్మారు, అలానే ముందుకు వెళ్ళడం జరిగింది.
ఓకే.
ముందుకు వెళ్ళినప్పుడు ఎవరైనా దీంట్లో ఇండివిజువల్ రాజకీయాల్లో ఉన్నప్పుడు సర్పంచ్ కూడా మనం ఆ ఇండివిజువల్గానే చూడాలి.
ఎస్.
ఆయనకి ఇవ్వాల్సిన
రెస్పెక్ట్ ఇవ్వాలి, ప్రయారిటీ ఇవ్వాలి.
అది గుర్తింపు ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. అంతేగాని ఏముందిలే ఏముందిలే అనుకుంటే వాళ్ళు కూడా అనుకోవచ్చు కదా, ఎదురు వాళ్ళు కూడా ఏముందిలే అనుకోవచ్చు కదా.
అంతే, ఖచ్చితంగా అనుకుంటారు, ఖచ్చితంగా.
సో ఆ ఏముందిలే అనుకునే దాని మీదే, దానివల్ల ఇదంతా కూడా డిపెండ్స్.
ఎవ్రీథింగ్ డిపెండ్స్.
ఇవన్నీ అయిన తర్వాత నాకు చాలామంది ఫోన్ చేసి చెప్పారు, ఇది అటువైపు నుంచి, బాస్ నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మా గౌరవం చాలా పెరిగింది అని. అదేందన్న ఇప్పుడు అసలు మమ్మల్ని పిలిచి మరి కూర్చోబెట్టి మాట్లాడతారు, వెళ్ళిపోతారని మాట్లాడతారు.
వీళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారని.
మా క్యాడర్ కూడా చాలామంది, సార్ మీరు వెళ్ళిన తర్వాత అసలు ప్రతి ఒక్కరు మమ్మల్ని ఇప్పుడు ప్యాంపర్ చేస్తున్నారు సార్.
ఓకే, Very good.
So మన వల్ల కొంతమంది అన్నా
కొంతమందికి ప్లస్ అయింది అది.
గుర్తింపు అప్పటికన్నా వచ్చింది, గుర్తింపు వచ్చింది, కొద్దిగా ఇదన్నా వచ్చింది.
ఓకే,
సో ఏముందిలే అనుకున్న దానివల్లే ఆ జరిగే అనర్థాలు పాలిటిక్స్లో అప్పుడు కూడా
ఎస్, ఏ తక్కువ దేన్ని కూడా చిన్న చూపు చూడటమో తక్కువ అంచనా వేయటమో చేయకూడదు,
ఎవరిని కూడా తక్కువ చేయకూడదు, ఎవరిని కూడా చిన్న చూపు చూడకూడదు.
చూడకూడదు. రైట్. బీయింగ్ అన్ యంగ్స్టర్, మీరు వెల్ ఎడ్యుకేటెడ్, సో మరి రేపు మరలా మీరు గెలిస్తే మీ పార్లమెంటరీ సెగ్మెంట్లో ఉన్న యువతకి మీరు ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయబోతున్నారు? ఐదర్ బై ఎంప్లాయ్మెంట్ వాళ్ళని ఎంపవర్ చేయడం.
అదే చాలా విలేజ్కి వెళ్తుంటే ముఖ్యంగా చాలా మంది చెప్తా ఉంది ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ గురించి చాలా ఎక్కువ మంది చెప్తాను, బాగా చదువుతా ఉన్నారని. వారికి ఒక లాజిస్టిక్స్ పార్క్ తీసుకొస్తే కొద్దిగా జాబ్స్ క్రియేట్ చేయొచ్చు అనేది నా ఉద్దేశం. ఇక్కడ నుంచి గ్రోత్ కారిడార్ ఏమి వెళ్ళట్లేదు, అటు 3 గ్రోత్ కారిడార్స్ వెళ్తున్నాయి కానీ ఆంధ్రాలో, ఇక్కడ నుంచి మాత్రం మా పార్లమెంట్లో ఎక్కడ కూడా టచ్ అవ్వట్లేదు.
ఓకే.
సో అందుకని లాజిస్టిక్స్ హబ్ కనుక మనం డెవలప్ చేయగలిగితే, ఎందుకంటే పోర్ట్స్ ఉన్నాయి, కృష్ణాపట్నం పోర్ట్ హైదరాబాద్ నుంచి వెళ్ళాల్సింది ఇటువైపు వెళ్ళాలి, బందర్ పోర్ట్కి విజయవాడ నుంచి వెళ్ళొచ్చు, బట్ స్టిల్ అక్కడ ల్యాండ్ దొరకడం అంత కష్టం కాబట్టి something can be created here, job creation అనేది బాగా పెరుగుతుందని నా ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జర్నీ చేసి ఉన్నారు 5 years, ఇప్పుడు chandrababu గారి దగ్గరికి వచ్చారు. What is the main difference you observed in both of them?
Main difference ఏముంటుందంటే concentration on the asset creation, wealth creation.
Babu గారు
ఈయన ఏమన్నా concentration on the
welfare schemes అంటారా?
delivery of the schemes,
oh,
welfare schemes. అప్పుడు మొన్న చెప్తా ఉన్నాను ఇక్కడ నెంబరు ఇంకా ఎక్కువ జరిగినాయి అని, 14 to 19 అది చూడాలి, I have to check it ఎంత ఎక్కువ జరిగినాయి అంత కూడా.
okay,
But delivery of the schemes మీద ఈయన కాన్సన్ట్రేషన్ ఉంటుంది, ఆయన ఏమన్నా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద వాటి మీద ఎక్కువ concentration ఉంటుంది.
యాక్టివిటీస్ మీద.
So that's a major difference.
So ఇప్పుడు మరి ఆ రెండు కూడా ఇంపార్టెంటే, development is important as well as welfare కూడా ఇంపార్టెంటే.
రెండు important.
సో రేపు 2024 నుంచి అయినా సరే ఒకవేళ ప్రభుత్వం మారితే ఆ రెండు ఈక్వల్గా అంటే బ్యాలెన్స్డ్గా చేస్తారు అని చెప్పేసి అయితే చెప్పగలరా?
తప్పకుండా రెండు కూడా సైకిల్కి ముందు టైర్ వెనక టైర్ లాగా రెండు కోఆర్డినేషన్కి వెళ్ళాలి. ఏది ముందు ఏది ఎక్కువ ముందుకు వెళ్ళకూడదు, ఏది ల్యాగ్ అవ్వకూడదు. రెండు కూడా వెళ్ళాల్సింది తప్పకుండా. అది చేసేదానికే రెండు కూడా కోఆర్డినేట్ చేసుకొని రెండు సమపాల్లో చేసేదానికే తెలుగుదేశం పార్టీ 2024 తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని ప్రయత్నాలు చేస్తాం.
సో lavu krishna devarayalu గారు మరలా 2024లో నరసరావుపేట ఎంపీగా అడుగుపెట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మన aadhan channel తరపున కోరుకుంటున్నాము. Wish you all the best అండి. Thank you so much for your valuable time.
Thank you, thank you, thank you. All the best for your channel also.
Thank you so much sir.
Thank you.